ట్రాఫిక్ పోలీస్ శాఖ తరఫున నమస్కారములు. దయచేసి ప్రజలు గమనించవలసిందిగా ఏమనగా, టూ వీలర్ రైడర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ మన నంద్యాలలో ఉండే రోడ్లు చాలా చిన్నవి ఉన్నాయి. దయచేసి ఎక్కడైనా సందులలో కానీ ఎక్కడైనా పార్కింగ్ ఏరియాలో కానీ బండ్లు పెట్టుకోండి. ఈ మీరేం చేస్తున్నారంటే రోడ్డు మీద నో పార్కింగ్ ఏరియాలో పెట్టేస్తున్నారు. నో నో పార్కింగ్ ఏరియాలో పెట్టేసిన తర్వాత ఇప్పుడు రోడ్డు అడ్డంగా ఉన్నాయి కాబట్టి మా ట్రాఫిక్ పోలీసులు ఫైన్లు వేస్తున్నారు. మీరు గమనించండి దయచేసి. ఒక టూ వీలర్కి మూడు వందల ముప్పై ఐదు రూపాయలు నో పార్కింగ్ పడుతుంది. ఒక రోజు మన కూలీ వచ్చి ఐదు వందల రూపాయలు వస్తుంది. కష్టపడి ఏమైనా లేబర్ పని చేస్తున్నా కూడా అనవసరంగా నిర్లక్ష్యంగా రోడ్డు మీద పెట్టేసి పోతున్నారు బండ్లు, టూ వీలర్ కానీ కార్లు కానీ. లాస్ట్కు ఏదైనా షాపులు ఉండే ఫర్నిచర్ షాపులు వాళ్ళు లోడ్ తీసుకునే వాళ్ళ వెహికల్ కూడా, బొలెరో వెహికల్ కూడా రోడ్డుకు సగం తీసుకుని పోతున్నారు. ఎవరన్నా పోయేటప్పుడు వచ్చేటప్పుడు వేరే ప్రయాణికులకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మీరు అనవసరంగా నో పార్కింగ్ ఫైన్ వేసుకొని రోజు మీరు కష్టపడే డబ్బంతా గవర్నమెంట్కి చలాన్ రూపంలో కట్టుకోవాల్సి అంటే మాకు కూడా బాధ వేస్తుంది. గవర్నమెంట్ కూడా ఏం చెప్తుందంటే చలాన్లు కాదు, వాళ్ళకు అవేర్నెస్ తీసుకురామని చెప్పి మా జిల్లా ఎస్పీ సునీల్ శరణ్ సార్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఫ్రెండ్లీ పోలీస్ కింద మీకు రిక్వెస్ట్గా చెప్తున్నాం, యాడైనా టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ సందులలో నో పార్కింగ్ ఏరియాలో పెట్టుకోండి. మీకు ఏరియా దగ్గర లేకుంటే పెట్రోల్ బంక్ కాడ పెట్టుకోండి. పెట్రోల్ బంక్ కాడ పెట్టుకుంటే కూడా మీకు సేఫ్గా ఉంటుంది. ఎందుకంటే పెట్రోల్ బంక్ కాడ సీసీ కెమెరా కూడా ఉంటుంది. ఒక రెండు వందలు పెట్రోల్ పట్టుకుని బండి ఆడ పెట్టుకున్నారు అనుకోండి, హ్యాపీగా మీ బండికి ఏమి ఇబ్బంది ఉండదు. ఇది కూడా మీకే సలహా ఇస్తున్నా, మీకు మంచి అడ్వైస్ చేస్తున్నా. దయచేసి నో పార్కింగ్ ఏరియాలో బండ్లు పెట్టేసి వచ్చి పోయే పనులకు ప్యాసింజర్ ప్రజలకు ఇబ్బంది పెట్టద్దండి. ఎందుకంటే మీరు చాలా బాధపడతారు తర్వాత చలాన్ పడిన తర్వాత. అలాగే మైనర్ పిల్లలకు బండ్లు వేద్దండి. మైనర్ పిల్లలు బండి నడిపి చనిపోయారనుకోండి, section three not four part two ప్రకారం ఆ బండి ఓనర్ జైలు పోతాడు. మైనర్ పిల్లోడు డ్రైవ్ చేసి దొరికితే ఐదు వేల ముప్పై ఐదు రూపాయలు ఖచ్చితంగా ఫైన్ కట్టాల్సి వస్తుంది. కాబట్టి ఈ హాలిడేస్లో పిల్లలకు బండ్లు ఇచ్చేసి ఆ పిల్లలు ఏమైనా యాక్సిడెంట్ అయ్యి కాలు చేతులు ఇరుగొట్టుకున్నారు అనుకోండి, తల్లిదండ్రులు రేపు రోజు మీ పిల్లలు మా మాదిరి ఎస్ఐగా సీఐగా కాలేరు. ఎందుకంటే అతను ground ground test hundred meters eight hundred meters qualify అయితేనే అతనికి జాబ్ వస్తుంది. కాబట్టి దయచేసి టూ వీలర్ పిల్లలకి వేద్దండి. మేజర్ అయిన తర్వాత బండి వేయండి. మేజర్ అయిన తర్వాత టూ వీలర్ ఇస్తే ఆ పిల్లోడు సక్సెస్ఫుల్గా రేపు ఫ్యూచర్ చూసుకుంటాడు. ఇప్పుడే మైనర్ బండి నడిపి యాక్సిడెంట్ అయితే మీ ఫ్యామిలీ వాళ్ళు బాధపడతారు. కాబట్టి ఈ విన్నపం రిక్వెస్ట్ చేస్తున్నాము ఫ్రెండ్లీ పోలీస్ కింద, దయచేసి ఆలోచించండి, జరిమానా నుంచి తప్పించుకోండి. జై హింద్.